కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు బేక్తర్ ఎండుతున్న పంటలు అధికారుల జాప్యం. సైదాపూర్ మండలంలోని మిడ్ మానేరు కుడి కాలువ ద్వారా వచ్చే నీరు జాగిరిపల్లి, గుజ్జులపల్లి గ్రామాలకు నీరు రాక రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని శనివారం రోజున పంట పొలాల్లో పురుగుల మందు డబ్బాలతో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ యాసంగి సీజన్లో చేతికి అంది వచ్చిన వరి, మొక్కజొన్న పంటలకు నీళ్లు లేక ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. హుస్నాబాద్ శాసనసభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మరియు అధికారులకు నీరు సరఫరా చేయాలని పలుమార్లు దృష్టికి తీసుకొచ్చినప్పటికీ స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి అధికారుల పురమాయించి సమస్య పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, దాసరి సురేష్, తిరుపతి, వీరయ్య, శంకర్, గట్టయ్య, కుమార్, సదానందం, ప్రభాకర్, అంజీ, రామ్రెడ్డి, మధుకర్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం గుజ్జులపల్లి గ్రామం సార్ మాది. గుజ్జులపల్లి గ్రామం, గనుపూరు, ఆకునూరు కెనాలు. ఇది ఈ కెనాలు ఇప్పటికీ నెల రోజుల బట్టి తిరుగుతున్నాం, పంటలు ఎండుతున్నాయి చేస్తున్నాయి అనేసి. ఇప్పటి నెల రోజుల బట్టి తిరుగుతాం, ఏ మాత్రం కెనాలు ముందుకు రావట్లేదు, చేయట్లేదు, మొత్తం పంటలన్నీ ఎండిపోతున్నాయి. ఈ మూడు గ్రామాలకు అది దారుణమవుతుంది. ఇక లాస్ట్ టర్మ్కి వచ్చింది. మా పెట్టిన పెట్టుబడికి మందాయి చావడమా లేవడం అంత సిచ్యువేషన్కి వచ్చింది. దీనిపైన ఎమ్మెల్యేకి రెండుసార్లు కంప్లైంట్, కలెక్టర్కు కంప్లైంట్ ఇచ్చిన లెటర్ ప్యాడ్ పెట్టేసి ఏలకు డీలకు ప్రతి ఒక్కరికి చెప్పినాం. ఇక ఇంతకు ఎబో అయితే ఇక రైతు చావడం ఒకటే సార్ దీనికి సార్. ఇక పంటలు వండాలంటే వాటర్ వచ్చే విధానం కావాలి సార్. ప్లీజ్ సార్, ఎమ్మెల్యే సార్కైనా కలెక్టరేట్కైనా డీలకి ఏలకి ఎలా ఒక్క తడి రెండు తల్లు వచ్చే మార్గం చూడండి సార్ ప్లీజ్. మాకు ఒక్క రెండు తల్లు వస్తే పంట పండుద్దండి. రెండు సంవత్సరాలు ఫుల్ వాటర్ వచ్చేసినాయి, అదే కాలువ, అదే వాటర్, అదే విధానం, అదే వీళ్ళంతా. ఈసారి రాకపోవడానికి కారణం ఏంటి? అదే వాటర్ వస్తుంది అనేసి మేము కూడా ఓ రెండు గుంటలు ఎక్కువ పంట పంట వేసుకున్నాం, వాటర్ ఫుల్ వస్తాయి అనేసి. ఈసారి రాకపోవడం కారణం ఏంటి? కన్ఫర్మ్ వాటర్ వచ్చినాయి కదా, రాకపోవడం కారణం ఏంటో మీరే చూడండి సార్. ఇది కూడా ఎమ్మెల్యే గారు పొన్నం ప్రభాకర్ సార్ గారు దీనిపైన కరెక్ట్ మీరు చర్య తీసుకొని మాకు వాటర్ వచ్చేలా చూడండి. మొత్తం మీతోనే వాటర్ మూలం, మీరు మీరు కరెక్ట్ దిగైతే మా రైతులందరికీ వాటర్ వస్తాయి సార్.
యాక్చువల్గా ఇది ఏంటంటే ఇది ఆయకట్టు తోటపల్లి రిజర్వాయర్ నుంచి వస్తుంది. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మాకు ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా యాక్చువల్గా చాలా బాగా వచ్చినాయి వాటరు.
సో ఒకటి ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అంత కూడా మూడు నెలలు కూడా అవుతలే కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్ క్రియేటివ్ అవుతున్నాయి. పొన్నం ప్రభాకర్ గౌడ్ మేము ఆల్రెడీ మినిస్టర్, మీకు నిన్న మేము కలిసినాము, మీరు కలెక్టర్కి ఫోన్ చేశారు, ఓ లెటర్ ఇవ్వమన్నారు, పోయి కరీంనగర్లో కలెక్టర్ కూడా ఇచ్చినాం, కంప్లైంట్ చేసినాము, ఏఈకి డిఈకి అందరికి అది చేసినాము. ఈ డిఈ ఏమంటే నా పేరు రాయకని చెప్పిండు. మీకు ఒకటి తెలుసా, పొన్నం ప్రభాకర్ గౌడ్ నా పేరు రాయకండి, నేను వచ్చేటట్టు చేస్తా అన్నాడు. అసలు ఇంతవరకు కూడా రాలేదు. మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా వచ్చినాయి, మంచిగా పంటలు పండించుకున్నాం, ఏది ప్రతి ఒక్కటైనా బాగా వచ్చినాయి. ఇది అంతవరకు త్రీ మంత్ కూడా అవ్వట్లేదు కానీ మాకు ఇన్ని నరకం చూపిస్తున్నారు మీరు. ఒకటేంటంటే ఇప్పుడు పొలం చూస్తున్నారు మీరు, యాక్చువల్గా మేము పొలంలో ఉండే మాట్లాడుతున్నాం. సో ఒకటి ఏంటంటే మాకు వాటర్ ఫస్ట్ వాటర్ తీయండి. పొన్నం ప్రభ మేము ఒకటే డిమాండ్ అయ్యా పొన్నం ప్రభాకర్ గౌడ్ మీకు, మేము మాకు చావే ఇంకా ఇక ఊరేసుకుని చచ్చు తప్ప లేకపోతే ఫైదా తీసుకుని రావడం తప్ప ఏం లేదు ఇంకా మేము చేసేది. ఎవ్వరు పట్టించుకోవడం కూడా లేదు, మా గోస అసలు ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ కావాలి, రేపు ఇస్తారా ఎల్లుండి ఇస్తారా, లేకపోతే మాత్రం మేము ఖచ్చితంగా ఊరేసుకుని చావడమే. జాగి గుజ్జులపల్లె, గొడిశాల, గన్పూరు అసలు వాటర్ రావడం లేదు. చాలా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ముందు ఏంటంటే ఆ తూములు తీస్తాను, ఉత్త చిలకలు పట్టుకుని పోతున్నాయట, చెరువులు నింపుతున్నారట. అవన్నీ అవసరమా? పట్టించుకోరా? పోలీసులు వాళ్ళ వీళ్ళను పంపించి పట్టించి ఆ చర్య తీసుకోవచ్చు కదా దాని మీద. ఎవ్వరు లేరు. ఏమంటే ఫోన్ చేస్తే కడేస్తున్నారు, పై అధికారులు ఫోన్ చేస్తే కడేస్తా ఉన్నారు, ఎత్తడలేదు. చాలా చాలా అంటే ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మా పరిస్థితికి. ఇది ఖచ్చితంగా ఒక మీరు చర్య తీసుకొని ఖచ్చితంగా మాకు వాటర్ వచ్చే ప్రపోజల్ చేయండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.